అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి నలభై రెండవ భాగం. రచయిత గీతాంజలి గారు. పొద్దున్న లేచి అర్జున్ ఆఫీస్కి వెళ్తుంటే అమర్కి క్యారేజ్ ఇచ్చేసి తను కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిన వాళ్ళ రెస్టారెంట్లోకి వెళ్ళింది భూమి. ఆ రోజంతా ఆమె బిజీగా గడిచిపోతే అమర్ని పిలిచి అసలు విషయం కనుక్కునే ప్రాసెస్లో పడతాడు అర్జున్. ఏమైంది అర్జున్? అర్జెంటుగా రమ్మన్నారన్నాడు అమర్. ఈ రాజనాథం సందీప్ ఎవరు అమర్ అని అన్నాడు అర్జున్. అర్జున్ నుండి అలాంటి ప్రశ్న ఊహించకపోవడంతో కాస్త షాక్ అయ్యాడు అమర్. ఎవరు అంటే మాకు లాంగ్ రిలేటివ్స్, అంతగా మాటలు లేవు, తొనకకుండా సమాధానం ఇచ్చాడు అమర్. ఇంకా ఎన్ని రోజులు ఎవరికీ తెలియకుండా బాధలన్నీ ఒంటరిగా మోద్దామని అనుకుంటున్నారు? సూటిగా చూస్తూ అడిగాడు అర్జున్. బాధలా? ఏం మాట్లాడుతున్నారు అర్జున్ అంటూ మాట దాటేసే ప్రయత్నం చేస్తున్నా అది విఫలమవ్వడంతో ప్రూఫ్ లేకుండా అర్జున్ ఏం మాట్లాడ్డని తెలిసి కళ్ళు మూసుకొని ఊపిరిని గట్టిగా వదిలి, వాళ్ళు మా మామయ్య బాబాయ్. సందీప్ మామయ్యకి భూమి వాళ్ళ అమ్మ మా అక్కగారి రాధికకి పెళ్లి చేయాలని చిన్నప్పటి నుంచి అనుకున్నారు. కానీ ఆ తర్వాత అక్క కాలేజ్లో తనతో పాటు చదువుకునే వంశీకృష్ణ అనే అతన్ని ప్రేమించిందని తెలిసి ఫస్ట్లో నాన్న వాళ్ళు ఒప్పుకోలేదు. అప్పటికి నేను చాలా చిన్నవాడిని. తర్వాత బుజ్జమ్మ కడుపులో పడటంతో అమ్మ వాళ్ళు కాస్త మెత్తబడి అక్కని ఇంటికి తీసుకొచ్చారు. అప్పటికి వాళ్ళ మధ్య ఉన్నదంతా సెట్ అయ్యింది. కానీ మా తాతగారు చేసిన ఆస్తి పంపకాల్లో మా అక్క మీద ప్రేమకి మా నాన్నకి ఎక్కువ ఆస్తి ఇస్తే దాని మీద మా బాబాయ్ కన్ను పడింది. అప్పటికే మా అక్క మీద పెంచుకున్న ఇష్టాన్ని ద్వేషంగా మార్చుకొని మా బావతో రోజూ గొడవలకు దిగేవాడు మావయ్య. కానీ ఇలా అగ్నికి ఆజ్యంగా ఎప్పుడు తోడయ్యారు అనేది ఆ రోజు వరకు మాకెవ్వరికీ తెలియలేదు అన్నాడు అమర్ చెమ్మచేరిన కళ్ళతో. ఖమ్మం దగ్గర శివరాజపాలెం మా ఊరు. మా నాన్నగారు వల్లభనేని సుబ్బారెడ్డి ఆ ఊరి పెద్ద మనిషి. తరతరాలుగా వస్తున్న ఆస్తులు చాలా ఉన్నాయి మాకు. మా బావగారు వంశీకృష్ణ కూడా ఢిల్లీలో ఇంజనీర్గా పనిచేసేవారు. అప్పట్లోనే బాగానే సంపాదించారు. కానీ అక్క అమ్మ వాళ్ళకి దగ్గరలో ఉండాలని మా ఊర్లోనే షుగర్ ఫ్యాక్టరీతో పాటు జూట్ మిల్ కూడా పెట్టి వచ్చేశారు. భూమి అసలు పేరు అభినయ భూమిక. భూమి పుట్టిన రెండేళ్ళంతా బాగానే నడిచింది. భూమి పుట్టినరోజుకి ఇంకా రెండు రోజులు ఉంది అనగా మా బావగారు వాళ్ళ శివాలయం ధ్వజస్తంభం ఎత్తించడంతో పూజకి అక్క, బావ, అమ్మ, నాన్న వెళ్ళారు. నిజానికి నేను కూడా వెళ్ళాలి కానీ బాత్రూంలో కాలు జారి పడిపోయాను కాబట్టి వెళ్ళలేకపోయాను. బుజ్జమ్మకి రెండు రోజుల ముందు నుండే జ్వరంగా ఉందని భూమి వాళ్ళ నాన్నమ్మ దగ్గర మా ఇద్దరిని వదిలేసి వెళ్ళారు. వాళ్ళు పూజ అయిపోయిందని ఫోన్ చేశారు. అప్పట్లో ల్యాండ్లైన్ కదా, నేనే ఎత్తాను కూడా అన్నాడు అమర్. కానీ వాళ్ళు వచ్చేదారిలో ట్రక్తో అతి దారుణంగా గుద్దించేసి ఒక్కసారి కాదు, నాలుగు సార్లు నుజ్జునుజ్జయిపోయింది కార్. అందులో అక్క, అమ్మ, నాన్న, బావ అందరూ కనీసం ఆఖరి చూపు కూడా లేకుండా అని ఆపేశాడు అమర్. ప్లీజ్ కామ్ డౌన్ అని భుజం మీద చెయ్యేసి కన్సోల్ చేశాడు Arjun. No, I am fine అని ఒక వల్నేరబుల్ స్మైల్ ఇచ్చాడు అమర్. ఆ యాక్సిడెంట్ చేయించింది మా మామయ్య వాళ్ళే అని ఆ చుట్టు పొలాల వాళ్ళు చెప్పడంతో అందరినీ తప్పించుకొని మా ఊరు నుండి హైదరాబాద్కి వచ్చేసాం. బుజ్జమ్మ బ్రతికే ఉందని వాళ్ళెవరికీ తెలీదు. ఇక్కడికి వచ్చాక చాలాసార్లు నేను బామ్మ వెళ్ళేవాళ్ళం, కానీ ఎవరికీ బుజ్జమ్మ గురించి చెప్పలేదు. అందుకే తనకి థ్రెట్ ఉండకుండా పేరు కూడా మార్చేశాం. కానీ కొన్ని రోజుల తర్వాత మా ఆస్తులన్నీ అక్రమంగా లాగేసుకున్నాడు. వాటిని లీగల్గా మా పేరు మీద లేకుండా నేను మైనర్ అని కోర్టులో నా కస్టడీ వేసుకొని ఆస్తిని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. ఆ వయసులో పోరాడే శక్తి ఆవిడికి లేదు, నాకు లేదు. కానీ భూమికి ఏడేళ్ళు వచ్చినప్పుడు ఆవిడ చనిపోయింది. నాకు భూమి తప్ప, తనకి నేను తప్ప. ఆ వయసులో మా చదువులు పూర్తవడమే గగనంలా ఉండేది. మాకు తెలిసిన అంకుల్ చేరదీసి చదివించారు మమ్మల్ని. నేను బిజినెస్ స్టార్ట్ చేశాక ఆ అంకుల్కి అప్పు తీర్చేశాను. అందుకే నా చదువు అయినంత వరకు ఈ కేసులు వాటి జోలికి వెళ్లకుండా ఆగాను. అవి వదిలేయడానికి ఆస్తులు మాత్రమే కాదు అర్జున్, మా అమ్మా నాన్న జ్ఞాపకాలు, మా వాళ్ళ కష్టార్జితం. అందుకే ఆ ఆస్తి కోసం ఇంతలా పాకులాడుతున్నాను. నా కోసం కాదు, అది మా బుజ్జమ్మ హక్కు, తన కోసమే అన్నాడు అమర్. ఈ యాక్సిడెంట్స్, లైఫ్ థ్రెట్స్ అవన్నీ ఇందులో భాగమే. ప్రతిసారి నేను కొత్త లాయర్ని అపాయింట్ చేసుకోవడం, వాళ్ళు ఏం చేసి బెదిరిస్తారో వెంటనే వాళ్ళు మానేయడం, ఇలానే జరుగుతోందంతా. విసుగు వచ్చేసింది నా లైఫ్ అంటే నాకే అన్నాడు అమర్. మీరు ఈసారి లాయర్ కోసం అంత కష్టం తీసుకోకండి. మన దగ్గర చాలామంది లాయర్స్ ఉంటారు. Don't worry, వాళ్ళు అసలు ఎలాంటి థ్రెట్స్కి లొంగరు. అండ్ ఈ ప్రాబ్లంకి నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది అమర్ అన్నాడు అర్జున్. ఏంటి అన్నట్టుగా చూశాడు అమర్. భూమి తనంత తానుగా వెళ్ళి కోర్టులో పిటిషన్ వేస్తే బెస్ట్. తన వాళ్ళ రక్త సంబంధం, ఎటువంటి పరిస్థితుల్లోనూ తన ఆస్తి తనకి రాకుండా పోదు అన్నాడు అర్జున్. కానీ తనకి లైఫ్ థ్రెట్ అది. వాళ్ళు మనుషులు కాదు. భూమి బ్రతికి ఉందని తెలిస్తే ఊహించడానికి కూడా చాలా భయంగా ఉందన్నాడు అమర్. వాళ్ళు తన వరకు వెళ్ళాలంటే నన్ను దాటి వెళ్ళాలి. Don't worry, నేను చూసుకుంటాను అన్నాడు అర్జున్. నాకెందుకో ఇది సేఫ్ ఆప్షన్ కనిపించడం లేదు అర్జున్, ఇంకొకసారి ఆలోచించండి అన్నాడు అమర్. ఇంకా ఆలోచించడానికి ఏం లేదు అమర్, ఒక అడుగు పడాలి, అది మా వైపు నుండే వేస్తాం. నీ బుజ్జమ్మకి ఏం అవ్వకుండా చూసుకునే బాధ్యత నాది అన్నాడు అర్జున్. సరే అన్నట్టు తలూపాడు. అప్పటికే ఈవినింగ్ అవుతుండడంతో అమర్తో పాటే బయటికి వెళ్ళి భూమిని పిక్ చేసుకోవడానికి వెళ్ళాడు అర్జున్. అప్పటికే బయట మొక్కలు పాతుతోంది. అర్జున్ కార్ ఆగడం చూసి ఐదు నిమిషాలన్నట్టు సైగ చేసి పాతిన మొక్కకి పాదు పెట్టేసి తీగ కట్టేసి చేతులు కడుక్కొని వచ్చింది భూమి. విప్పారిన గులాబీ ఆమె. తన చుట్టూ ఉన్న ముళ్ళు లాంటి మనుషుల నుండి కాపాడుతున్న రక్షణ కవచం అమర్. అతను కట్టిన కంచుకోట గురించి ఎవరికీ తెలియకపోవడం గమనార్హం. సారీ, వెయిట్ చేయించాను కదా, కోప్పడకండి. వర్కర్స్ అందరూ వెళ్ళిపోయారు, అందుకే నే అంటుంటే ముందుకు వంగి భూమిని కార్కి లాక్ చేసి పెదవుల మీద ముద్దు పెట్టాడు అర్జున్. ఆమె శ్వాసని శ్వాసిస్తూ ప్రేమని శాసిస్తుంటే కళ్ళు మూసుకొని ఇష్టంగా సహకారం అందించింది. చలికి ఊపిరి భారమవుతున్న వేళ ఆమెను వదిలి గుండెలకి హత్తుకున్నాడు అర్జున్. అతనిలో భావోద్వేగం ఆమెకి అంతు చిక్కడం లేదు. కానీ తెలుస్తుంటే వెన్ను మీద చెయ్యేసి నెమ్మదిగా నిమురుతూ are you okay చిన్నగా అడిగింది. యా, I am fine అని మరొక్కసారి తన పెదవుల మీద పెక్కిచ్చి దూరం జరిగాడు. ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఇలా రోడ్ సైడ్ రొమాన్స్ మన దేశంలో లీగల్ కాదు అర్జున్ గారు. ఎవరైనా చూస్తే జైల్లో కాపురం పెట్టేవాళ్ళం మనం అని నవ్వింది భూమి. పద అని కార్ డోర్ ఓపెన్ చేశాడు అర్జున్. ఈ రోజు ఏమైందో తెలుసా అని మొదలుపెట్టి అతనికి అన్ని ముచ్చట్లు చెప్పేసి ఇల్లు రాగానే దిగి వెళ్ళిపోయింది భూమి. చిరుగాలి లాంటి చిలిపిదనం ఆమెది. ఆకాశం లాంటి గంభీరం అతనిది. అదొక ప్రకృతి ప్రేమ కథ అంతే. భూమితో పాటు లోపలికి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే అతని ఛాతీ మీద చెయ్యేసి వెనక్కి నెడుతూ నేను ఆల్రెడీ టవల్ పెట్టేసుకున్నాను సో నేను కళ్ళు ఎగరేస్తూ చెప్పింది భూమి. చా అని అంటూ ఆమె ముంచేతి అంచు పట్టుకుని లాగాడు అర్జున్. అతని మీద వాలి కళ్ళు పైకెత్తి అతన్ని చూసింది భూమి. ఏంటి అన్నట్లు. నీ మంచి కోసమే చెప్తున్నా, నన్ను వెళ్ళని అన్నాడు అర్జున్. నేనెవరి మాటలు వినదలుచుకోవడం లేదు అని స్టైల్గా చెప్పి లోపలికి వెళ్తుంటే తన శరీరం నేల మీద నుండి గాల్లోకి చేరిందని అర్థమై వెనక్కి తిరిగి అర్జున్ వైపే చూసింది. అప్పటికే ఇద్దరు శయనాల గదిలో పరుపు మీద ఉంటే కళ్ళు పూర్తిగా దించేసి సరే మీరే వెళ్ళండి అంది చిన్నగా. నా మనసు మారింది, ఇప్పుడు అంతకంటే ఇంపార్టెంట్ విషయాలున్నాయి అంటూ షర్ట్ తీస్తుంటే చిన్నగా నవ్వింది. దేనికి అంత నవ్వొచ్చింది నీకు? ఆమె బుగ్గలు నిమురుతూ ఎరుపెక్కిన బుగ్గల రంగు ఇంకాస్త పెంచుతూ అడిగాడు. మరి మీరు మొన్నటి వరకు బ్రహ్మచారిగా ఉండేవారు, ఇప్పుడు భామాచారి అయిపోయారని అని నవ్వింది ముసిముసిగా. మొన్న విరూపాక్ష సినిమాలో తేజ్ బ్రో చెప్పాడులే, ప్రేమించిన వాళ్ళు ఇష్టంగా దగ్గరైతే దూరంగా అయినా మన వాళ్ళు వచ్చేస్తారని అన్నాడు అర్జున్. హా చెప్పారు. అయితే? అయితే మీ అమ్మా నాన్నగారిని నీకు దగ్గర చేద్దామని బుచ్చిపిల్ల అని మెల్లగా అల్లుకుంటున్న అతని చేతులకి ఆమె మౌనమే అంగీకారం కాగా బంధాన్నితో పాటు భారాన్ని పంచుకున్నాయి దేహాలు. టవల్ కట్టుకుని వాష్రూమ్కి వెళ్తున్న అర్జున్ వైపు చూసి నీరసంగా నవ్వి కళ్ళు మూసుకుంది భూమి. ఫ్రెష్ అయ్యి భూమి పక్కనే పడుకొని నేనే ముందు ఫ్రెష్ అయ్యాను చూసావా అని అంటూ బుగ్గలాగాడు. ఏ తొండిది అని బుంగమూతి పెట్టింది భూమి పాప. తొండి గిండి ఏం లేదు కానీ లేచి ఫ్రెష్ అయ్యిరా, I have something important to talk అన్నాడు అర్జున్. తలూపింది. వెళ్ళు అన్నాడు అర్జున్. ముందు మీరు వెళ్ళండి కళ్ళు దించేసి చెప్పింది. అబ్బో సిగ్గే ఇదంతా అని నవ్వి రెండు బుగ్గలు ఒత్తి పట్టుకుని పెదవుల మీద ముద్దిచ్చి కిందకు వెళ్ళిపోయాడు. అర్జున్ వెళ్ళాక ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళేసరికి అందరూ హాల్లోనే ఉండడంతో పాటు వాతావరణం కూడా కాస్త వేడిగా ఉండడంతో వెళ్ళి కూర్చుంది అర్జున్ పక్కన కామ్గా. అసలు నువ్వెలా దీనికి ఒప్పుకున్నావు భూమి అని ఆవేదనగా అడిగారు వైశాలి. దేనికి అయోమయంగా చూసింది. తనకింకా తెలియదు అని భూమి వైపు తిరిగి మొత్తం క్లుప్తంగా చెప్పి నీ ద్వారా కేసు పిటిషన్ వేద్దామని అనుకుంటున్నాను అన్నాడు అర్జున్. మా అమ్మ వాళ్ళ మామయ్య బాబాయ్ మమ్మల్ని చంపేయాలని చూస్తున్నారా? మేము అంత డబ్బున్న వాళ్ళమా అంది షాకింగ్గా భూమి. దాదాపు రెండు వందల కోట్లుంటాయంట మీ ఆస్తులు. అందులో నీ వాటా నూట యాభై, అమర్ది యాభై అన్నాడు అర్జున్. ఓహో అని కళ్ళు రెండు గుండ్రంగా తిప్పింది భూమి. ఏ నువ్వు కూడా మీ ఆయన కొంత పాడుతున్నావా ఏంటి? ఆస్తులు పోతే పోతాయి, ప్రాణాల మీదకు తెచ్చుకుంటామా ఏంటి? మీ ఆయన అంటే అలానే మాట్లాడతాడు. వాళ్ళు చూస్తే రక్త సంబంధం అని కూడా చూడకుండా కడతీరుస్తుంటే ఏం అక్కర్లేదన్నారు వైశాలి. వైషు, ఆ ఆస్తి వాళ్ళది, హక్కు వాళ్ళది, మనం ఎలా మాట్లాడతాం? వాళ్ళని డెసిషన్ తీసుకోనివ్వు అన్నారు ప్రతాప్. డబ్బులు దేమున్నాయి, ఈ రోజు పోతాయి రేపు వస్తాయి, ప్రాణాల మీదకు తెచ్చుకోవడం ఎందుకండి అన్నారు వైశాలి. ఏం కాదమ్మా, trust me, I can handle this అన్నాడు అర్జున్. మీ ఇష్టం, ఇంక నేను చెప్పలేను అన్నారు వైశాలి. మీరెప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి సైన్ చేస్తాను అర్జున్ గారు, కానీ ఆ డబ్బులు మనకి వద్దండి, మామయ్యకి ఇచ్చేద్దాం అంది భూమి. ష్యూర్గా నీ ఇష్టమని భూమి తల మీద ముద్దు పెట్టి లేచాడు అర్జున్. లాయర్ని కలవడానికంటూ లాయర్స్ని కలిసి పిటిషన్ రెడీ చేయించి భూమి సైన్ చేయించి అమర్కిచ్చేశాడు అర్జున్. వెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేయమని, రేపు మార్నింగ్ వెళ్ళి ప్రొడ్యూస్ చేస్తానని భూమి వైపు చూడగానే కన్నీళ్లతో చూస్తోంది అమర్ని. బుజ్జమ్మ, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు? కంగారుగా లేచి తన దగ్గరికి వస్తూ అడిగాడు అమర్. ఇన్ని రోజులు ఒక్కడివే అంత సఫర్ అవ్వాలా? నాకు చెప్తే నాకు తోచినంత హెల్ప్ అయినా చేసేదాన్ని కదా బేలగా అడిగింది. ఉష్, అవన్నీ అయిపోయాయి కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో, మోహన్ చూడు ఎలా పీక్కుపోయిందో అని పంపించేశాడు అమర్. ఆ డీటెయిల్స్ అన్ని పట్టుకుని తర్వాత రోజే కోర్టులో సబ్మిట్ చేయడానికి వెళ్ళాడు అమర్. అతని డీటెయిల్స్ సబ్మిట్ చేసి బయటికి రావడం చూసి అమర్ వచ్చి వెళ్ళిన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు రాజనాథం మనుషులు. వెంటనే కోర్టుకి చేరుకుని జడ్జి గారి అసిస్టెంట్ని కొనేసి ఆ డీటెయిల్స్ తీసుకున్నారు. అక్కడున్న భూమి ఫోటో చూసి వాళ్ళ కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయితే తమ కళ్ళని తామే నమ్మలేక ఫోటో తీసుకొని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయారు. ఆ జడ్జికి కాల్ చేసి మాట్లాడారు ప్రతాప్. సాక్ష్యాలన్నీ వీళ్ళకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తామని చెప్పారు జడ్జి గారు. బావా, ఆ రోజు నేను రాధిక కూతురు బ్రతికే ఉంది అంటే లేదు గీదు అంటూ అడ్డంగా నాతో వాదించావు కదా, కానీ చూడు ఇదిగో రాధిక కూతురు బతికే ఉంది, ఈరోజు మన మీద కేసు కూడా వేసింది, ఇప్పటికైనా నీ కళ్ళు తెరుచుకున్నాయా అని కోపంగా అడిగాడు సందీప్. అలా ఎలా రా, అసలు ప్రింట్ తీసినట్టుగా ఆ రాధిక మొహం కళ్ళు దగ్గర వాళ్ళ మనమే ఎవరు ఎవరో పోల్చుకోలేనట్టుగా ఉంది అని అన్నాడు రాజనాథం. అయినా నా రాధికే లేనప్పుడు దాని కూతురైతే నాకేంటి, కొడుకైతే నాకేంటి, ఎవరైనా మనకి అడ్డు తప్పించేయడమే అన్నాడు సందీప్. అవునన్నట్టు తలూపి నేను హైదరాబాద్లో ఎవరైనా సుపారీకి లేపేసే వాళ్ళని కనుక్కుంటాను. మట్టి మన చేతులు కంటకుండా వాళ్ళు చస్తే అది మనకే మంచిది కదా అన్నాడు రాజనాథం. హా, కానీ చంపే ముందు ఒక్కసారి కల్లారా నా రాధికని చూసుకుంటానన్నాడు సందీప్. వీడి పిచ్చి ప్రేమ అని తిట్టుకుంటూ సరే అన్నట్టు తలూపాడు రాజనాథం. అన్నా, రోహన్ బాబు ఆ శృతి అనే అమ్మాయి ఇంట్లోనే ఉంటూ ఒక చిన్న హాస్పిటల్లా డాక్టర్గా జాయిన్ అయ్యాడు కదా అన్నా అన్నాడు గుణ. ఉచ్, ఏంటి గుణ విసుగ్గా అన్నాడు ధను. రోహన్ బాబు గవర్నమెంట్ డాక్టర్గా సెలెక్ట్ అయ్యాడంటన్నా, మన ఎల్బీ నగర్ హాస్పిటల్లోనే జాయిన్ అయ్యాడు అన్నాడు గుణ. నీకెలా తెలిసిందిరా అన్నాడు ధను. మా పెండ్లాం నీళ్ళోసుకుందన్నా, ఆడికే పోయినాం. బాబు మస్తు హుషారుగా పనిచేస్తుండు. గా పిల్ల శృతి కూడా బాబుకి మంచి జోడీ అన్నా అన్నాడు గుణ. నోరు మూసుకో అని కళ్ళు మూసుకున్నాడు ధను. ధను కణతల దగ్గర నొక్కుతూ, ఎందుకన్నా బాబుని నీ చేతుల్లో దూరం చేసుకుని ఈ బాధపడటం, అటు బాబుకి ఇటు నీకు అందరికీ నరకం అన్నాడు గుణ. తను దిద్దుకోలేని తప్పు చేశాడురా. ప్రాణభిక్ష పెట్టిన వాళ్ళకి కూడా అన్యాయం చేస్తే దేవుడు కూడా మనల్ని క్షమించడు. తనకి దూరంగా ఉంటూ అయినా శిక్ష అనుభవిస్తున్నాను అన్నాడు ధను. అన్నా, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు. పార్టీయా? హా అన్నా, ఇద్దరిని చంపాలంట, వస్తున్నాను అంటూ మొహం కడుక్కొని వెళ్ళి వాళ్ళ ముందు కూర్చొని సిగరెట్ తీసి వెలిగించాడు. ఈడేంది హీరోలా ఉన్నాడు, నిజంగా వీడు రౌడీనా, మనమేమైనా తేడా చేశామా అన్నాడు రాజనాథం. ఇతనేలే అని నెమ్మదిగా చెప్పి ధను వైపు చూశాడు సందీప్. ఇద్దరిని చంపాలంట, కళ్ళు ఎగరేశాడు ధను. హా, కానీ ఫస్ట్ కిడ్నాప్ చేసి తీసుకొని వస్తే చూస్తాం, ఆ తర్వాత మా ముందే వాళ్ళని చంపాలన్నాడు సందీప్. సరే, ముందు అడ్వాన్స్ సగం ఇచ్చేసి వెళ్ళండి, దొరికాక స్పాట్ పెట్టి అప్పుడు ఫోన్ చేస్తాను అన్నాడు ధను. ఎంత మనిషికి? యాభై లక్షలు అని చెప్పాడు గుణ. ఏంటి ఒక మనిషికి యాభై లక్షలా? మా ఊర్లో పదివేలు ఇస్తే తీస్తారు తెలుసా అన్నాడు రాజనాథం. అవి ప్రాణాలు అనుకున్నారా పర్సులు అనుకున్నారా? మీకు నచ్చితే ఇవ్వండి, లేదంటే పోండి అన్నాడు ధను విసుగ్గా. బావా ఆగు నువ్వు, అసలే ఇతని ఇలాంటి వాటిలో స్పెషలిస్ట్, నీకు తెలీదు, నువ్వు గమ్మునుండు అని యాభై లక్షలు చెక్ రాసి ఫోటోలతో పాటు కలిపి ఇచ్చి మళ్ళీ కలుస్తామని లేచి వెళ్ళిపోయారు ఇద్దరు. వాళ్ళు వెళ్ళాక ఫోటోలు ఇచ్చి డీటెయిల్స్ తీసుకొని రా చూద్దాం అని లోపలికి వెళ్ళాడు ధను. అతని వెనుకే గుణ రావడంతో ఏంట్రా మళ్ళీ అన్నాడు విసుగ్గా. వీళ్ళు వాళ్ళే అన్నా అని ఫోటోలు ఇచ్చాడు. భూమి అమర్ ఫోటోలు ఉండడంతో అతని కళ్ళు తీక్షణతని సంతరించుకుంటే వాళ్ళని మనం చంపమని చెప్పేసి చెక్ వెనక్కిచ్చేనా అన్నాడు గుణ. అవసరం లేదు, వాళ్ళని మనం చంపుతున్నాం అన్నాడు ధను. కథ ఇంకా ఉంది. మరి ధను ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? నిజంగా భూమియే తన ప్రాణభిక్ష పెట్టిందని తెలుసు, తెలిసి మరి తీసుకున్న సుపారీ కోసం వాళ్ళిద్దరినీ చంపుతాడా?
మరి అర్జున్కి ఈ విషయం తెలుసా? అర్జున్ భూమి ప్రాణాలని కాపాడగలుగుతాడా? లేదా అర్జున్ తొందరపడి భూమితో కేసు వేయించాడా? అర్జున్, భూమి, అమర్ల ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేదు కదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.